జిల్లా వచ్చి నువ్వు పని చేయపో.
అక్కడ.
అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నది దేనికోసం? ప్రజల కోసమేగా. ప్రజలకి ప్రభుత్వ కార్యాలయాలు ఏ స్థాయిలో పనిచేస్తున్నాయి? ప్రజలు సంతృప్తి పడే విధంగా ప్రభుత్వ కార్యాలయాలు పనిచేస్తున్నాయా? ప్రజలకు కావలసిన అన్ని అవసరాలు తీర్చే విధంగా ప్రభుత్వ కార్యాలయాలు పనిచేస్తున్నాయా? ఇంకా ప్రభుత్వ కార్యాలయాల్లోనే లోపాలు ఉన్నాయా? లేదా ప్రభుత్వానికి నివేదించాల్సిన సమస్యలు ఏమైనా ఉన్నాయా? అసలు ఏం జరుగుతుందనేది ఎవరో ఒకరు అడగాలి. మీ ఆఫీస్ మీదే జనం జనమే అయితే ఈ ఇద్దరికీ అనుసంధానం చేసి ప్రజలకి ఏం కావాలని ప్రభుత్వ కార్యాలయాలని ప్రశ్నించి ప్రజలకి కావలసినవన్నీ ప్రభుత్వ కార్యాలయాల నుండి సమాచారము అన్నీ తెప్పించుకొని ప్రజలకి అండర్స్టాండ్ చేస్తే ఎట్లుంటుంది? ఏమంటారు? నవ్వుముఖం పెట్టాలి. ఏదో ఆలోచిస్తున్నా ఎందుకు? సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఎట్లన్నా కాంట్రాక్ట్ నుంచి బయట వేద్దాంలే కానీ అందరం కలిసి ఇక సమస్యలు అందరికీ నీకు లేవా? ఓ మొత్తం ఆయన ఆయన ఇంటికి పోయి వచ్చి నేను అట్లా అందరికీ ఉన్నాయి సార్, నాకు కూడా ఉన్నాయి సమస్యలు. అసలు విషయం ఏంటంటే నాకు కూడా ఉన్నాయి. ఇక నాయా నీకు చెప్పుకోలేను, మీరే నాకు చెప్పండి. ఇది లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర మూడున్నర సంవత్సరాలు సాగుతూ ఉంటుంది తెలంగాణ రాష్ట్రం అంతా. ఇప్పటికే ఆదిలాబాద్ జిల్లాలో అన్ని మండలాలు అయినాయి. మీ ఈవో గారిని కలిసి, అయ్యా మన బోథ్ గ్రామ పంచాయతీ కార్యాలయం ఈ గ్రామంలో ఉన్నటువంటి దాదాపు పద్నాలుగు వేల మంది, ఎంతమంది అమ్మ? పదిహేను వేలు అనుకుంటారు నాకు అందాజ. మరి ఈ ప్రజలు వీళ్ళుండే ఇండ్లు, ఈ గృహాలు, వీళ్ళకి కావలసినటువంటి సమస్త సౌకర్యాలు గ్రామ పంచాయతీ ద్వారా అందే సమస్త సౌకర్యాలు అందుతున్నాయా? అందకపోవడానికి గల కారణం ఏమన్నా స్టాఫ్లోనే సమస్య ఉందా? లేదా మీకు రావాల్సిన పైనుంచి ఏమున్నాయి? లేదంటే డిపిఓగా డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్ నుండి మనకేమైనా రావాల్సినవి ఉన్నాయా? ఈ పరిధి కాకుండా కలెక్టర్ చెప్పేది ఏమైనా ఉందా? లేదు లేదు రాష్ట్ర ప్రభుత్వానికే గవర్నమెంట్కే నివేదించాల్సినవి ఏమైనా ఉన్నాయా? మన దగ్గర పనిచేసే ముప్పై మంది దాదాపు గ్రామ పంచాయతీ వర్కర్లు ఉన్నారు, వాళ్ళ సమస్యలు ఏంటి? ఇవన్నీ మాట్లాడదామని వచ్చినా. ఇదేం తప్పు కాదు, నేరం కాదుగా. అదే నువ్వు నవ్వుకుంటూ ఉండాలి, మాకు అంత ఛాయ్ కూడా పోయాలి నువ్వు. రా రా రావాలి, అర్జెంట్ పని ఉంటేనే చేసుకోండి, నేనేం జడగొట్టను. రండి. ఆఫీస్ అయితే కొద్దిగా నీట్గానే ఉంది మొత్తానికి. మీరు ఏమైనా ముందు చెప్పారా ఏంటి సార్?
అరే అరే ఆ సారా లేడు,
అదేనా అదేనా. ఈఓ గారు లేరు.
లేరు లేరు.
ఇది ఈఓ గారు రూమా? మొత్తానికైతే అంబేద్కర్ ఫోటో అయితే పెట్టిండు మొత్తానికి. ఏం పేరు సార్ పేరు?
అంజయ్య.
మంచి మంచి పర్సన్ ఆయన మొత్తానికి. అబ్దుల్ కలాం తోడు పెట్టిండు, అంబేద్కర్ది పెట్టిండు.
ఇక్కడ స్టోర్ అంజయ్య అంజయ్య
ఇగో సర్పంచ్ గారు రూమ్. ఇప్పుడు సర్పంచ్ వ్యవస్థ లేదుగా పాపం.
ఎంపీడీ వన్.
దా రా నాన్న.